నీ ప్రార్థనను అడ్డుగా నిలిచిన శక్తులు ఎన్నైనా ఉండొచ్చు. అంధకార చీకటి శక్తులు కావచ్చు, అవరోధాలు కావచ్చు, అవిశ్వాసం కావచ్చు, ఏమన్నా ఉండని, అన్ని అవరోధాలను మించిన శక్తి, శక్తివంతమైన ప్రార్థన ఏదంటే దాటిపోవద్దయ్యా నన్ను కరుణించయ్యా. ఆ స్వరము సూర్యుని ఆపలేకపోవచ్చు, కానీ సూర్యుని తయారు చేసిన దేవుని ఆపేస్తుంది. ఎందుకంటే కనికరించు తండ్రి చెవులు ఎప్పుడు కూడా ఆయన కనికరము చూపుటలో ఆనందించువాడు. దేవుడు ఎవరు అంటే, మన తండ్రి ఎవరంటే కనికరము చూపుటలో ఆనందించు తండ్రి. ఆయనకి కనికరము చూపించాలంటే సంతోషం, హ్యాపీనెస్ వస్తుంది, ఎగ్జైట్ అవుతాడు. నువ్వు కనికరించయ్యా, నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థన కాదనలేడు. దేవుని కూడా కొన్ని వీక్ పాయింట్స్ ఉన్నాయి. దేవుని వీక్ పాయింట్ ఏం తెలుసా? నువ్వు కనికరము అనే పదం ఎత్తితే ఆయన కరిగిపోతాడు. కనికరము అనే పదం ఎత్తితే కరిగిపోతాడు. కొంతమందికి కొన్ని వీక్ పాయింట్స్ ఉంటాయి. ఆ ఏరియా టచ్ చేస్తే ఖచ్చితంగా ఏమవుతారండి? వీక్ అయిపోతారు. మరి దేవుని వీక్ పాయింట్ ఏది? కనికరము. కనికరము చూపుటలో ఆనందించే దేవుడు.